వైఫ్ గురించి, మీ భార్య గురించి కొన్ని మాటల్లో చెప్పాలంటే, మీది మంచి లవ్ స్టోరీ అని విన్నాం మేము. <laughs> ఆ లవ్ స్టోరీని మా వీక్షకుల గురించి ఏమన్నా పంచుకుంటారా?
లవ్ స్టోరీ ఏమీ లేదు. నేను ఇండోర్లో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు మాకు పాస్టర్ గారు, ఆయనతో కలిసి పనిచేశాను. చాలా చర్చెస్ స్థాపించాం. ఆ క్రమంలో ఆమె ఇష్టపడింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. వాళ్ళ నాన్నకు మేము చెప్పాం. చెబితే వాళ్ళ నాన్న మా అమ్మగారితో మాట్లాడాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత మరి వాళ్ళే సంబంధం కుదిర్చి పెద్దలందరూ అంగీకరించి ఘనంగా పెళ్లి చేశారు. సో ప్రేమ వివాహమే, అలాగే పెద్దలందరూ సమ్మతించి చేసిన వివాహం కూడా. పెద్దలను ఒప్పించి చేసుకున్న వివాహం ఏమీ కాదు. వాళ్ళే స్వచ్ఛందంగా ఇష్టపడి ఇది చాలా బాగుంది అని ముందుకొచ్చి మా ఇద్దరికి పెళ్లి చేశారు. కానీ వాళ్ళకంటే ముందుగా మేము ఒకరినొకరు ఇష్టపడినట్లుగా వాళ్ళకి చెప్పాం. సో ఎస్, మేము అట్లా, నేను అలా దూరంగా ఉన్నాను, కానీ మన భాషకు సంబంధించిన వాళ్ళు కాదు, ఏది కూడా ఆల్మోస్ట్ వేరే దేశం లాంటి వాళ్ళే కదా, వేరే భాష, వేరే సంస్కృతి, వేరే పద్ధతులు అన్నీ. అయినా కానీ మా ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఎవరిలోనూ ఏ చిన్న ఇబ్బంది లేకుండా అందరూ చాలా సంతోషంగా మా ఇద్దరికి పెళ్లి చేశారు.